హాయ్ అండి, నమస్తే అందరికీ. బాగున్నారా? నేనైతే బాగున్నా. చూడండి ఒకసారి మన వర్క్స్ చూడండి. ఆల్రెడీ మిషన్స్ రెండు నడుస్తూనే ఉన్నాయి. బ్యాక్ అయిందండి. లోపల పెట్టింది లైట్ బ్లూ, లైట్ బ్లూ కలర్కి గోల్డ్ కలర్ అవుట్లైన్ ఇచ్చామండి. చూడండి బూటీస్ ఫ్రంట్ బ్యాక్ అయిందండి. ఇది కూడా ఫ్రంట్ బ్యాక్ అయింది చూడండి. సిల్వర్ కాంబినేషన్ తోటి, గోల్డ్ సిల్వర్ కాంబినేషన్ తోటి ఉందండి. చూడండి ఇటు గోల్డ్ అండ్ సిల్వర్. ఇంకా ఈ రెండింటికి హ్యాండ్స్ పెట్టాలండి. హ్యాండ్స్ పెట్టిన తర్వాత మీకు షార్ట్ వీడియోలో చూపిస్తాను. చూడండి ఈ డిజైన్ కూడా చూడండి, మెరూన్ మీద గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ తోటి వేసాము. చూసారా? హ్యాండ్ చూడండి ఇలా వస్తుంది హ్యాండ్ మాత్రం. చూసారు కదా? ఇవి మన వర్క్స్ అండి. ఇప్పుడు మీకు నేను చెప్పాలన్నది ఏంటంటే, మొన్న ఏం చెప్పాను, నమ్మక ద్రోహం అనేది జరిగింది ఫ్రెండ్స్ అని చెప్పాను కదా. అయితే నాకు ఒక్కొక్కరు కాల్ చేశారు, ఇద్దరు కాల్ చేశారు. ఒకరు కాల్ చేసి ఏమడిగారు అని అంటే, అక్క మీరేంటి అలా చెప్తున్నారు, మీ అంటే అక్కడ వాళ్ళందరూ ఏమి అనుకో, దేనికండి ఎందుకు అనుకుంటారు, అది వాస్తవం, నేను కల్పితం చెప్పట్లేదు కదా, వాస్తవం చెప్తున్నా కాబట్టి నా గురించి ఎవరేమనుకోవడం నాకు అవసరం లేదు, అది వాస్తవం, నాకు జరిగింది, నాకు జరిగిందని అయితే ఎవరైతే నాకు కొడుకోలేరు కదా, అందుకని నేను చెప్పానని నేను చెప్పే వాళ్ళకి. ఇంకొకరు ఫోన్ చేశారు. ఇంకొకరు ఫోన్ చేసి, అక్క మీరు చెప్పింది కరెక్టే, మా సిచ్యువేషన్ కూడా ఇలాగనే ఉంది, కానీ నేను మా మా అంటే తల వాళ్ళ భర్తకి ఏ రూపకంగా కూడా ఆమె సహాయం చేయలేకపోతుందంట. ఎందుకు? జనాల వల్ల. అబ్బో ఈమె ఏంటి ఇట్లా చేస్తుందట, ఆమె ఏంటి అట్లా చేస్తుందట, అబ్బో ఈమె పని కూడా చేస్తుందా, ఈమెకు సక్సెస్ అయితే అట్లా దెప్పి పొడిచినట్టుగా మాట్లాడి మనిషిని ఎంకరేజ్ చేయలేకపోతున్నారు ఎవరే కానీ. ఎంకరేజ్ చేయకపోయి ఆమె డిసప్పాయింట్ అవుతుంది. అంటే అంటే నేను చేయలేను కావచ్చు, వీళ్ళ మాటలు జనాల మాటలు విని నేను చేయలేను కావచ్చు, నేను ఇంతే కావచ్చు అన్న మైండ్ సెట్ ఆమె ఉంది. అట్లా ఎవ్వరి గురించి మనం ఆలోచించద్దండి. ఆలోచించి సగం జీవితం గడిచిపోయింది. జనాల గురించి ఆలోచించి సగం జీవితం గడిచిపోయింది. జనాల గురించి మనం ఆలోచించాలి. మనమేంటి, మన భర్తకు మనం ఏ రూపకంగా సహాయం చేస్తాము, మనం ఇట్లా ఇంత బాధపడుతున్నామంటే మన భర్తకి మనం హెల్ప్ చేయాలి కదా. ఏదో వేడి నీళ్ళకు చన్నీళ్ళకు తోడులాగా మన భర్తకు సహాయం చేయడానికి మనం ప్రయత్నాలు చేసుకోవాలి. కానీ వాళ్ళేమంటున్నారు, వీళ్ళేమనుకుంటున్నారు, వీళ్ళ కోసమా వాళ్ళ కోసమా అన్నది కాదండి. ఎప్పుడు ఎవరి గురించి ఆలోచించకండి. మీది మీరు చేయాలనుకున్నది మీ భర్త ప్రోత్సాహంతో ముందుకు నడిచి మీరు చేయండి, సక్సెస్ అవుతారు. ఖచ్చితంగా సక్సెస్ అనేది అవుతారు. కారు అని మాత్రం మైండ్లో మైండ్ సెట్లో మాత్రం కాదు అన్న మాట తీసేయండి. సక్సెస్ అవుతాము అన్న ప్రోత్సాహ ప్రోత్సాహ బలంతో ఏదైనా సాధిస్తారు. అట్లా ప్రోత్సాహంతో మీరు ఏ పని బిజినెస్ చేయాలనుకున్నా కూడా మీరు చేయండి. అంతేగాని వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అసలు నాకు సపోర్ట్ సపోర్ట్ ఎవ్వరు ఇయ్యరు అవసరం. మన భర్త మన భర్త మనకు సపోర్ట్ ఉన్నంత వరకు మనకి ఏ పనైనా మనం నెగ్గుకొస్తాం. మా అంటే కొంచెం కష్టం ఏంటంటే ఇప్పుడు కష్టపడ్డ దానికంటే ఇంకా కొంచెం ఎక్కువ కష్టపడతాం అంతే. కష్టానికి ఫలితం అనేది దేవుడు ఖచ్చితంగా ఇస్తాడండి మనకి, ఇవ్వడు అని మాత్రం అనుకోవద్దు. నేను ఇప్పుడు చాలా కష్టపడతాను. నాకు మీకు నమ్ముతారో నమ్మరో, నిద్ర రేతి నిద్ర లేని రాత్రులు కూడా మేము గడిపినాం. మా సార్ ఇప్పటికి ఇంకా నిద్రపోరు. ఏంటి ఏంటి బాధ, ఎట్లా ఎట్లా మనం ప్రాబ్లం నుంచి బయటపడాలి ఎట్లా అన్న ఆలోచనతో మా సార్ ఇప్పటికి ఇంకా నిద్ర సరిగ్గా పోడు. మా పిల్లలు ప్రోత్సాహ బలం, మా పిల్లలు మాకు అండగా నిలిచిన బట్టే మేము ఇంత ముందడుగు నడుస్తున్నామండి. అంతేగాని వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో నేను ఈ పని చే ఆ పనిలో లాస్ లాస్ లాభ లాసు లాభం అనేది మాత్రం ముందు ఆశించద్దండి. లాభం వస్తుందా లాస్ వస్తుందా అన్నది ముందు మాత్రం ఆలోచించకండి. ఎప్పుడే కానీ మీరు ఏ పని చేయాలనుకున్నా లాభం వస్తుందా లాస్ వస్తుందా అన్న మాట మాత్రం మీరు అనుకోకండి. ఎందుకంటే దేవుడి దయ వల్ల మనం పెట్టిన దానికి లాభమే రావచ్చు, నష్టం వస్తుందని ఎందుకు అనుకుంటామండి? నష్టపోయి ఉన్నాం కాబట్టి నష్టం కోసం అయితే ఆలోచించాం కదా, లాభం కోసమే ఆలోచించుతాం ఏదే కానీ. ఎందుకు మన భర్తకు వేణీళ్ళకు చన్నీళ్ళ తోడులాగా మన భర్తకు సహాయం చేయడానికే మనం ముందడుగు వేస్తున్నామే తప్ప ఒకరిని ముంచడానికైతే కాదు కదండి. ఇప్పుడు ఒకరు నేను చెప్పిన ఏమిటిది, నమ్మక ద్రోహం అనేది జరిగింది అని చెప్పా. అది కర్మ. కర్మ అనేది మాత్రం ఎవ్వరు విడిచిపెట్టినా కర్మ అనేది మాత్రం ఎవరిని విడిచిపెట్టదండి. ఇది మాత్రం పక్కా. చూడండి, ఒక ఒక ఉదాహరణకి ఒక సామెత చెప్తా. ఆటో వెళ్తుంది చిన్న గల్లీలో, చిన్న గల్లీలో ఆటో వెళ్తుంటే ఆటోకి అడ్డం సైకిల్ వచ్చింది. సైకిల్ వచ్చినప్పుడు ఏం చేయాలి, ఆటో అతను ఆటోలోకి వెళ్ళి దిగి సైకిల్ తీసి పక్కకు పెట్టేసి ఆటో వెళ్తే అయిపోతుంది కదా. అట్లా వెళ్ళక ఆయన ఏం చేసిండు, ఏ సైకిలే కదా అటు పడేస్తే అయిపోతుంది కదా అని ఆటోతోటి అటు పడేసిండు. అటు పడేస్తే ఏమైంది, అది గిర్రన తిరిగి వెనక టైర్ కింద టైర్ వచ్చి ఇరికింది. అప్పుడు ఆయన ఏం చేసిండు, ఆటో అతను ఉర్రంగానైతే ఆటోని అట్లా పెట్టి కిందికి దిగిండు. దిగి సైకిల్ తీసిండు. సైకిల్ తీసేసరికి ఆటో ఆగలేదు, దానికి బ్రేక్ లేదు, ఆగలేదు, వెళ్ళిపోయి లోయలో పడ్డది. పడ్డది కదా. అప్పుడు అదేదో ఆ పనేదో అయినా అట్లా చేయకముందు, అది బ ఆటోతో సైకిల్ని దొబ్బక ముందు ఫస్టే దిగి సైకిల్ పక్కకు పెట్టి ఆటో మూవ్ చేసుకుంటే అయిపోవు కదండి. ఇప్పుడు ఎట్లా తిరిగి తిరిగి ఎవరికి వచ్చింది, ఆటో అతనికి వచ్చిందా? అట్లా ఎవరినే కానీ నమ్మక ద్రోహం ఏది చేసినా కర్మ, ఎవరు విడిచిపెట్టినా కర్మ మాత్రం విడిచిపెట్టదండో. కర్మ మాత్రం ఖచ్చితంగా కర్మఫలం. ఇప్పుడు నేను ఇంత కష్టపడుతున్నా అని చెప్పిన కదా, ఈ కష్టము నాకెవరు చేసిందో తెలియదు. ఇప్పుడు ఏది చేసినా పాపమైనా పుణ్యమైనా వెనకట ఏళ్ళు గడిచేటి అన్నారు, ఇప్పుడు రోజులే గడుస్తున్నాయి. అవునా? ఇప్పుడు రోజులే గడుస్తున్నాయి. ఇప్పుడు నేను ఇంతటి కష్టాన్ని అనుభవించుతున్నా అంటే నేను ముందేం పాపం చేసినా నాకు తెలియదు, నాకు ఊహ అనేది వచ్చిన కాంచి అయితే నేనేం చేయలేదు. నా తల్లిదండ్రులు చేసిందో తెలియదు, నా తల్లిదండ్రుల తాతలు చేసిందో తెలియదు, నాకు ఎవరు చేసిందో తెలియదు. కానీ ఎవరు చేసిన దానికో అయితే ఇప్పుడు మేమైతే మా భార్య భర్తలం ఇద్దరమైతే అనుభవిస్తున్నాం కదా.
మా భార్యాభర్తలతో పాటు మా పిల్లలు కూడా మా గురించి సఫర్ అవుతున్నారు. ఎందుకంటే ఇన్ని టెన్షన్స్, మా మమ్మీ ఎట్లుంటుందో, మా డాడీ ఎట్లుంటాడో అన్నట్టు వాళ్ళు కూడా సఫర్ అవుతున్నారు మా వల్ల. కర్మ అనేది ఇలా వస్తుందండి. కర్మఫలం అనేది మాత్రం ఎప్పుడు ఎవరిని వదిలిపెట్టది సుమా, ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఒకరిని మనం ముంచాలి అనుకున్నప్పుడు మాత్రం అది కర్మ. కర్మఫలం అనేది ఖచ్చితంగా అనుభవించవలసే ఉంటుంది. అది ఏ నువ్వు ఏ నువ్వు చనిపోయే వరకైనా కూడా కర్మ అనుభవించే చచ్చిపోతావు. ఇప్పుడు ఇట్లా ఉన్నాం కానీ రేపు రేపటి కాలాన్ని నేను ఎట్లా పోతా అన్నది కూడా నాకు గ్యారంటీ లేదు. అందుకని ఎవ్వరికీ నమ్మక ద్రోహం అనేది మాత్రం చెయ్యకండి. అందరూ ఏది కానీ ఆలోచించి అడుగేసుకోండి. ఇప్పుడు ఒకరు చేశారు, ఫోన్ చేశారు, నేను ఈ పని చేయాలనుకుంటున్నా, నాకు ఈ ఇల్లు చుట్టుపక్కల వాళ్ళ మాటలతోటి నేను ఏం చేయలేకపోతున్నా అని నాకు కాల్ చేశారు. ఎవ్వరి గురించి మీరు ఆలోచించకండి. మీకు చెప్పేది నేను ఫోన్లో నా నాతోటి ఆమె ఫోన్లో ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడింది, చాలా బాధపడ్డది. నేను నేను కూడా చెప్పాను, నా ప్రాబ్లమ్స్ కూడా నేను అన్నీ ఆమెకు చెప్పాను. ఆమె కూడా పాపం అన్నీ చెప్పుకొని బా చెప్పడానికి కూడా ఒకరికి చెప్పడానికి సేమ్ నేను చెప్తే ఎట్లా చులకన అనుకున్నానో ఆమెకు కూడా అట్లాంటి సిచ్యువేషన్స్ జరిగినాయట. జరిగినాయి ఆమె అని ఆమె నాతో చాలా చెప్పుకొని బాధపడ్డది. బాధపడితే నేను చెప్పా, ఎవరి కోసం మీరు ఆలోచించకండి. అలా ఆలోచించే సగం జీవితం సంకనాకిపోయింది. ఏం చేస్తాం ఇప్పుడు? ఇప్పుడు ఏది చేయాలన్నా కూడా మన వయసుకు తగ్గ పని చేస్తాం కానీ వయసును మించి పని అయితే చేయలేం కదా. అందుకని ఇప్పుడు మీరు ఏది చేయాలనుకున్నా మీ భర్త సహాయంతో మీరు ముందు అంజన వేసి ముందు ముందుకెళ్ళి మీ పని మీరు చేసుకోండి. మీరు బిజినెస్ చేయాలన్నా, మీరు ఏది చేయాలన్నా కూడా మీ భర్త ప్రోత్సాహ బలంతో మీరు చేసుకోండి. వా ఎవరి గురించి మీరు ఆలోచించకండి. నీకు సపోర్ట్ మీ భర్త. ఇప్పుడు నేను ఈ పని చేయాలనంటే ఇన్ని మిషన్స్ మెయింటైన్ చేసి ఇంత ఇంత పని నేను చేయాలంటే నాకు నా సపోర్ట్ నా భర్త. నా భర్త సపోర్ట్ ఉండబట్టుకునే నేను ముందడుగు వేస్తున్నా సుమా. నా భర్త, నా ఇద్దరు బిడ్డలు, నా అల్లుడు, వీళ్ళ సపోర్ట్ తోటి మాత్రం నేను ముందుకెళ్తున్నా. వీళ్ళు లేనిది నేను లేను, ఇది మాత్రం గ్యారంటీ ఇస్తానండి. మీరు మాత్రం ఇలాంటివన్నీ ఆలోచించకుండా మీరు ఏ పని చేయాలనుకుంటున్నారో ఆ పని ముందు వెళ్ళి చేసుకోండి ఫ్రెండ్స్, అంతేనా? మళ్ళీ ఇంకొకటి ఏంటి అంటే, అది యా ఏమో అంటారండి, నోట్లోనే ఉంది కానీ రావట్లేదు. ఒక సామెత ఉంది, అది గుర్తొచ్చినప్పుడు మళ్ళీ దాన్ని ఇంకో వీడియోలో చెప్తా. మనం ఆర్బండాలకు మాత్రం పోవద్దండి, ఇది ఒకటి. ఆర్బాండాలకు పోయి వాళ్ళు మనల్ని ఉబ్బిస్తారు, అబ్బా వీళ్ళకేంది వాళ్ళకేంది, ఏ ఆమె మస్తు ఈమె మస్తు అని ఎదుటి వాళ్ళు మనల్ని ఉబ్బిస్తారు. మనం ఏం చేస్తాం, ఇచ్చి మన గురించి వీళ్ళు ఇంత పొగుడుతున్నారు కదా అని మనం అనుకుంటాం. కానీ అది పొగడటం కాదు, అది ఎగతాళి. అది వాళ్ళు మనల్ని చేసే ఎగతాళి. అందుకని అట్లాంటి వాళ్ళకు కూడా మనం ఉబ్బిపోయి ఊరాటపడి ముందడుగేసి ముందుకు పోయి అన్నీ మనం చేస్తామని అంత తలకు మాసే అంత మీద పెట్టుకొని ఇవన్నీ చెయ్యకండి, ఏవి చెయ్యకండి.
ఇవేవి చెయ్యకుండా మీరు చేయాలనుకున్న పని ఏదో ముందుకెళ్ళి చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియోకి ఇట్లా నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కానీ లైకులు చేయండి కొంచెం, మర్చిపోకండి. ఇట్లనన్నా మాకు ప్రోత్సాహం అనేది ఇచ్చి, నేను ఎవరితో షేర్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్, మీతో షేర్ చేసుకుంటా అన్ని విషయాలు. చేసుకోవడానికి కూడా నాకు ఎవరితో చేయాలన్నా విసుగెత్తింది, అందుకని మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు నా వీడియోని ఇంకోళ్ళకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి కష్టం ఎవరికి రావద్దు, ఎవరు ఇలాంటి కష్టాన్ని చూడద్దు. ఇంకా ఉన్నాయి, నేను నా కష్టం అంతా మీకే చెప్తా ఫ్రెండ్స్, కష్టం అంతా మీకే చెప్తా, ఏంటి అన్న విషయాలు కూడా మీకే చెప్తా, అన్నీ చెప్తా నేను. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.